Hello all, welcome to my channel Vidya Vedika. నా పేరు లావణ్య. నేను 2018 డిఎస్సిలో 28th rank సాధించాను SGT కేటగిరీలో. సో ఫస్ట్ మనం AP TETకి కానీ DSC కానీ ప్రిపేర్ అయ్యేటప్పుడు తెలుగు టెక్స్ట్ బుక్స్ క్షుణ్ణంగా చదవాలి. ఇప్పుడు ఫస్ట్ క్లాస్ తెలుగు టెక్స్ట్ బుక్లో మనం చదవాల్సిన విషయాలు ఏంటో తెలుసుకుందాం. మనకి ఫస్ట్ క్లాస్ తెలుగు టెక్స్ట్ బుక్ పేరు తెలుగు తోట. అయితే మనకి ఫస్ట్ క్లాస్ తెలుగు టెక్స్ట్ బుక్లో కొన్ని అభినవ గేయాలు పరిచయం చేశారు. వీటిని ఆధునిక ప్రాచీన కవులు రచించడం జరిగింది. వారి రచనల నుంచి ఈ బాలగేయాలను తీసుకున్నారు. ఫర్ ఎగ్జాంపుల్, ఇక్కడ తాయిలం అనే ఒక అభినవ గేయం ఉంది, దాన్ని ఎవరు రచించారు? నెక్స్ట్ మనకి తారంగం తారంగం తాండవకృష్ణ తారంగం ఆ అభినవ గేయాన్ని ఎవరు రచించారు? ఆ గేయాలు ఎవరు రచించారో గేయం దగ్గర ఇవ్వలేదండి. టెక్స్ట్ బుక్ చివరిలో అన్ని వివరంగా ఏ ఏ అభినవ గేయాన్ని ఎవరు రచించారో క్షుణ్ణంగా ఇవ్వడం జరిగింది. అలాగే మనకి 1వ తరగతి తెలుగు పాఠ్యపుస్తకంలో వేమన శతకంలోని కొన్ని పద్యాలను ఇవ్వడం జరిగింది. సో ఆ పద్యాలు కూడా ఒకసారి చదవండి. మనకి తర్వాత పేజీలోనే నేను చెప్పాను కదా, అభినవ గేయాలు లేదా బాలగేయాలని ఏ గేయం ఎవరు రచించారో క్షుణ్ణంగా ఇవ్వడం జరిగింది. చందమామ రావే, తాళ్ళపాక అన్నమయ్య, పద్యరత్నాలు అంటే వేమన పద్యాలు కాబట్టి యోగి వేమన అని ఇచ్చారు. మేలుకొలుపు వేటూరి ప్రభాకర శాస్త్రి, అమ్మవడి దేవులపల్లి కృష్ణశాస్త్రి, తారంగం చింతా దీక్షితులు, తాయిలం బివి నరసింహారావు, పడవ దొప్పలపూడి రాధాకృష్ణమూర్తి, ఉడతా ఉడతా ఊచ్ సమతారావు, ఊహల ఊయల తురిమెల్ల ఇంద్రాణీదేవి, బావా బావా పన్నీరు వెలగా వెంకటప్పయ్య, ఆట ఆదర్శ సామ్రాట్, ఇల్లు ఈగ జై సీతారాం, ఎలుకమ్మ కస్తూరి నరసింహమూర్తి, శుభదాయిని కమ్మిశెట్టి వెంకటేశ్వరరావు. సో ఇవన్నీ బాగా గుర్తుపెట్టుకోండి. అలాగే మనకి 1వ తరగతి తెలుగు తోట సాధన పుస్తకంలో అంటే వర్క్ బుక్లో అట్టపైన వారాల పేర్లు వాటి పర్యాయ పదాలు ఇవ్వడం జరిగింది. ఎగ్జాంపుల్, ఆదివారం, ఆదివారంకి భానువారం అని, సోమవారం అంటే ఇందువారం అని, మంగళవారం భౌమ్యవారం అని, బుధవారం సౌమ్యవారం అని, గురువారం బృహస్పతి వారం అని, శుక్రవారం భృగువారం, శనివారం స్థిరవారం. సో ఇవి కూడా ఒకసారి చదువుకోండి. ఇప్పటి వరకు వీడియో చూసినందుకు చాలా thanks. మీకు ఈ వీడియో ఉపయోగపడితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. Thank you all. Thank you very much.